T F C spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం రాశి ఫలాలు పరిశీలిద్దాం. మిధున రాశి. ఈ మిధున రాశి వారికి ఈ వారం అనుకూలమైనటువంటి సమయంగా మనం చెప్పుకోవచ్చు. వ్యయంలో ఉన్నటువంటి గురుడు, దాంతోపాటు పంతొమ్మిది మే తర్వాత వ్యయ గురు శుక్రుడు మీకు అధికమైనటువంటి లాభాలను చేకూరుస్తారు. తీర్థయాత్రలకు వెళ్తారు. మరి ఎంత డబ్బు ఖర్చు అయినా సరే చక్కగా అనేకమైనటువంటి దేవాలయాల సందర్శనం కోసం మీరు పిల్లల పరీక్షలు ఉన్నప్పటికీ కూడా మీ పిల్లలకి రెండు ప్రాక్టికల్స్ ఇంకా బ్యాలెన్స్ ఉన్నా సరే మీరు ఏం చేస్తారంటే ఆ తర్వాత రాద్దాంలే అని చెప్పేసి మీరు ఆ ప్రైవేట్ స్కూల్లో మరి ప్రైవేట్ కాలేజీలో చదువుతున్నటువంటి విద్యార్థుల కోసం చక్కగా ఏకంగా కంట్రోలర్ ఆఫ్ ఎగ్జామినేషన్స్ ఉస్మానియా యూనివర్సిటీకి ఫోన్ చేసి మరి మీరు ఎప్పుడు పెడతారండి అంటే, నాయన మమ్మల్ని అడుగుతావేంటి, మరి చక్కగా మీ ప్రిన్సిపల్ని అడుగు, మళ్ళీ నాకు ఫోన్ చేయకు నాయన అని చెప్పి అందరినీ Osmania university controller of examination స్థాయి ఉన్నటువంటి వాళ్ళని, అంటే ఆ లెవెల్లో ఉన్నటువంటి అధికారులనే భయపెట్టగలుగుతారు ఈ వారం మీరు. అంటే మీరు ఈ రానున్నది ఏమిటి, జరగబోయేది ఏమిటి అన్నది కూడా చూసుకోకుండా ముందు మన పని అవ్వాలి అనేటటువంటి మొండి వైఖరితో మీరు ఈ వారం వెళ్తారు. అలాగే మీకు సోదరుల మధ్య జరుగుతున్నటువంటి యుద్ధం ఏదైతే ఉందో ఆ యుద్ధం ఇంకా ఆగిపోదన్నమాట. మరి మిధున రాశిలో ఉన్నటువంటి వాళ్ళని మీరు పోల్చుకోండి, వాళ్ళ యొక్క సిస్టర్స్తో. మరి ప్రముఖ సీఎంగా పనిచేస్తున్నటువంటి జగన్ గారు వాళ్ళ సిస్టర్స్తో డిఫరెన్స్ అనేటటువంటిది జరిగింది. ఆయన ఆరుద్ర నక్షత్రం మిధున రాశి. కాబట్టి ఈ మిధున రాశి వాళ్ళు ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా సిస్టర్స్తో బ్రదర్స్తో కొంచెం ఎడబాటుగా ఉండడం అనేటటువంటిది మీకు జరుగుతుందన్నమాట. అలాగే ఈ యొక్క మిధున రాశి వారికి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళు విద్యలో కొంచెం ఎక్కువ కాన్సన్ట్రేషన్ పెట్టి చదవాలి. పుట్టిళ్ళకి వెళతారు. ఇప్పుడు ఎలాగో ఈ ఈ యొక్క హాలిడేస్ కాబట్టి మిధున రాశి వాళ్ళు ముఖ్యంగా పుట్టింటికి వెళ్ళడం, వాళ్ళ బాగోగులు మీరు చూడాలనుకోవడం అనేటటువంటి పనులు చేస్తారు. ఇక వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాలలో మంచి రాణింపు ఉంది. చక్కగా ప్రమోషన్స్ మీరు పొందారు. మరి అనుకోకుండా విదేశాల యాత్రలకు వెళ్ళాలని ప్రయత్నించినటువంటి వాళ్ళు కొంతమంది మిధున రాశి వాళ్ళు అంత అనుకూలంగా లేకపోవడం వల్ల తాత్కాలికంగా మీకు వీసాలు రిజెక్ట్ అయ్యాయన్నమాట. అలాగే చక్కగా మీకు ఈ యొక్క పంటలు పండించేటటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో మరి అటువంటి వాళ్ళు మరి బ్రహ్మాండమైనటువంటి పంటలు తీస్తారు. మీకు చక్కగా ఈ యొక్క ఏజెంట్లు కూడా వాళ్ళతో పాటు బాగుపడడం అనేటటువంటిది జరుగుతుంది. అలాగే ఈ యొక్క చేపల రొయ్యల చెరువులు నడుపుతున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళంతా కూడా మంచి పంటను తీస్తారు. అయితే చ ఈ యొక్క చేపలు అనేటటువంటివి కొంచెం అంతగా వీళ్ళకి అధికమైనటువంటి లాభాలను ఇవ్వదు కాబట్టి జాగ్రత్తగా చూసుకోవాలి. అలాగే ఈ మిధున రాశి వాళ్ళకి అర్ధాష్టమ కేతుగ్రహ ప్రభావం వలన విదేశీ సంబంధమైనటువంటి వ్యవహారాలు చేస్తున్నటువంటి వాళ్ళు, వ్యాపారాలు చేస్తున్నటువంటి వాళ్ళు జాగ్రత్తగా చేయాలి. అలాగే ఫారెన్ ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్స్ బిజినెస్లో ఉన్నటువంటి వాళ్ళు ఎక్కువగా క్రెడిట్ ఇచ్చినట్లయితే వాళ్ళు నా మళ్ళీ మీకు తిరిగి ఇవ్వకపోవడము, కొంత నష్టపోవడము అనేటటువంటిది జరగడానికి అవకాశాలు మీకు ఉంటాయి. అలాగే ఈ మిధున రాశి వారికి భాగ్యంలో ఉన్నటువంటి శని మీ పూర్వ వంశంలో నుంచి, మీ పూర్వీకుల నుంచి మీకు మీకు ఆస్తులు కలిసి రావడం అనేటటువంటిది జరుగుతాయి. ఎప్పుడో మీరు అప్పులిచ్చి ఇంకా రావులే మేము మొండి బాకీలు అని వదిలేసుకున్నటువంటి బాకీలు ఏవైతే ఉన్నాయో అటువంటి వాళ్ళు మళ్ళీ మీకు తీసుకొచ్చి ఇవ్వడం అనేటటువంటిది జరుగుతుంది. అలాగే మీరు చేసినటువంటి అప్పులు కొన్ని ఉంటాయి. ఆ అప్పులన్నీ కూడా మీరు వాళ్ళకి తీర్చేయడం జరుగుతుంది. అలాగే అద్దెళ్లలో ఉన్నటువంటి వాళ్ళు ఇప్పటికంటే పెద్ద ఇళ్లలో మారాలని ప్రయత్నిస్తారు, కానీ మీకు ఇంకా అద్దెకి కొత్త ఇళ్ళు అనేటటువంటి దొరకవు. అలాగే ఈ యొక్క సొంత వ్యాపారాలు చేస్తున్నటువంటి వాళ్ళు, కిరాణా, హాస్టలు, ఇటువంటి హోటల్స్ బిజినెస్లు చేస్తున్నటువంటి వాళ్ళు మరి వాళ్ళ బిజినెస్లు బ్రహ్మాండంగా ఉంటాయి. మరి బిజినెస్లు పెట్టినటువంటి ఫౌండర్స్ని పక్కకు జరిపేసి మరి మీరు బ్రహ్మాండంగా ముందుకు దూసుకెళ్ళిపోవడం అనేటటువంటిది జరుగుతాయి. రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి కేతు జపం చేసుకోండి, కేతు స్తోత్రాలు చదవండి, కేతువుకు కిలోంపావు ఉలవల్ని, చిత్రవర్ణం కలిగినటువంటి మల్టీ కలర్డ్ వస్త్రాల్ని పేదవారికి లేదా పేద బ్రాహ్మణులకి సోమవారం నాడు ఉదయం ఏడు గంటలకి మీరు కరెక్ట్గా మీ ఇంట్లో కానీ గుళ్ళో కానీ మీరు దానం చేయండి. ఈ విధంగా చేయడం వల్ల మీకు బ్రహ్మాండంగా ఉంటుంది. అలాగే గరికె గడ్డితో ఓం గణేశాయ నమః అనేటటువంటి మహామంత్రంతో మీరు పూజ చేయడం ద్వారా మీకు అనేకమైనటువంటి గండాల నుంచి మీరు బయటకు వచ్చి సుభిక్షంగా మీరు ఉండగలుగుతారు.